అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇరవై మంది ఎమ్మెల్యేల టెన్షన్ పట్టుకున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. ఓవైపు హైకమాండ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేసిరట. రేవంత్ రెడ్డి సీఎం పదవిలో ఉన్నావు, అట్లీస్ట్ పది మంది ఎమ్మెల్యేలు నిన్ను కాదని చెప్పి సీక్రెట్ మీటింగ్లు పెడుతుర్రు. ఇంకో పది మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారినటువంటి వ్యక్తులేమో ఇంకో దగ్గర సీక్రెట్ మీటింగ్లు పెడుతుర్రు. అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? మీరు ఎమ్మెల్యేలను ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఎమ్మెల్యేలను మీ గుప్పెట్లోకి ఎందుకు మీరు తీసుకురాలేకపోతున్నారు? ఎమ్మెల్యేల ఓన్ డిసిషన్ వాళ్ళు ఎందుకు తీసుకుంటుర్రు? మరొక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి మీరు ఏం చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఏం చేయాలో అర్థమైతలేదు పాపం. ఎందుకంటే పది మంది ఎమ్మెల్యేలు, దాంట్లో జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ లో పది మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల సీక్రెట్ భేటీ నడిచిందనేది సోషల్ మీడియాలో వినబడినటువంటి ప్రధానమైనటువంటి వార్త. ఇప్పటికీ స్టిల్ చక్కర్లు కొడుతుంది ఆ వార్త. సో ఈ రోజు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తర్వాత దీపాదాస్ మున్షి, ఈ ముగ్గురుతో దాదాపు ఐదు మంది ఒకసారి, ఐదు మంది ఒకసారి, రెండు సార్ల ఐదు మంది ఎమ్మెల్యేలకు ఒకసారి, ఐదు మంది ఎమ్మెల్యేలకు ఒకసారి ఇట్లా మీటింగ్లు పెట్టుకోబోతున్నట. అంటే మీటింగ్లు కొనసాగుతున్నాయి స్టిల్ ఇంకా ప్రజెంట్. ఐదు మంది ఎమ్మెల్యేలతో ఒకసారి మాట్లాడతారు, ఇంకో ఐదు మంది ఎమ్మెల్యేలతో ఇంకోసారి, రెండు గ్రూపుల లెక్క ఐదైదు మంది ఎమ్మెల్యేలతోటి వాళ్ళ బాధలు తెలుసుకుందాం అనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ కంకణం కట్టుకుందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మీరు ఎందుకు మీటింగ్ పెట్టిర్రు? మీటింగ్ పెట్టడానికి గల కారణం ఏంది? మీకు ఎవరితో ఇబ్బంది అవుతుంది? ఏ మంత్రితో ఇబ్బంది అవుతుంది? మీకు నిజంగానే ఏమైనా ఇబ్బంది ఉంటే, బాధ ఉంటే మాతో చెప్పుకోవాలి కదా. మీరు సొంత పెత్తనం పెట్టుడు ఏంది? సొంత మీటింగ్లు పెట్టుకున్నాడు ఏంది? అసలు మీ వ్యవహారం ఏందనేటటువంటి అంశం పైన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కమాండ్ కంట్రోల్ రూమ్ లో వీళ్ళు ఏది ఆ ఎమ్మెల్యేలతోటి సీక్రెట్ మీటింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారం పైన కొంత డిస్కస్ చేయబోతున్నారు అనేది వినబడు వినబడుతున్నటువంటి అంశం. ఎవరెవరు ఎమ్మెల్యేలు అనేది కూడా ఒకసారి మీకు డీటెయిల్స్ ఇస్తా. ఫస్ట్ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, తర్వాత యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే, నయన్ రాజేందర్ రెడ్డి, భూపతి రెడ్డి, తర్వాత మురళీ నాయక్, రాజేష్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, లక్ష్మీ నారాయణ అని చెప్పి ఆయన ఉన్నాడు, దొంతి మాధవి రెడ్డి ఉన్నాడు, బీర్ల ఐలయ్య. ఈ పది మంది పదకొండు మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈరోజు మీటింగ్లు నడుస్తున్నాయి. పాపం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ఐటీసీ కోహినూరులో మీటింగ్ పెట్టినటువంటి ఈ ఎమ్మెల్యే పంచాయతీ ఒకటే కాదు, ఇప్పుడు ఇంకో పది మంది ఎమ్మెల్యేల పంచాయతీ కూడా ఈయనకు మోపైంది. అదేంటంటే పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేల కథ. ఈ పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ వాళ్ళు పది మంది ఎవరెవరు? కడియం శ్రీహరి, దానం నాగేందరు, తెల్లం వెంకట్రావు, గూడెం మైపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ప్రకాష్ గౌడు, సంజయ్ కుమారు, కాలె యాదయ్య, కృష్ణమోహన్, అరకెపూడి గాంధీ. ఇటేమో పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళు, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏమో ఐటీసీ కోహినూరు హోటల్లో సీక్రెట్ మీటింగ్ పెట్టిరు. ఎందుకు పెట్టిరు మీటింగ్ అంటే ఇప్పటిదాకా సస్పెన్స్, ఎవ్వరికి తెలియదు. ఏమన్నా అంటే ఎమ్మెల్యేలు మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి మమ్మల్ని పట్టించుకుంటలేడు, ఆయన రెవెన్యూ శాఖ మంత్రి, ఏదైనా భూముల వ్యవహారంలో ఏదన్నా మేము ఏదైనా చేయమని చెప్తే చేత్తలేడు, ఏదైనా మేము ఏమంటారు ఏదైనా పత్రాలు ఇచ్చి ఏదైనా పేపర్ ఇచ్చి దీని మీద సంతకం పెట్టమంటే కూడా పెడతలేడు, మమ్మల్ని డేక్తలేడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. పొంగులేటితో పాటు ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రి బట్టన కూడా మమ్మల్ని డేక్తలేడు, పట్టించుకుంటలేడు. కాబట్టి మేము భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు పైన కంప్లైంట్ ఇద్దాము, వీళ్ళిద్దరి పైన మనం యాక్షన్ తీసుకోమని చెప్పి ప్రభుత్వానికి నివేదిక ఇద్దామనేటటువంటి ఆలోచనతో పది మంది ఎమ్మెల్యేలు కలిసినాం. ఇది పొంగులేటి పైన కంప్లైంట్ ఇవ్వడానికట, తర్వాత బట్టెన పైన కంప్లైంట్ ఇవ్వడానికి వీళ్ళు ఒక సమావేశం పెట్టుకున్నారట, మీటింగ్. మరి ఇదే మీటింగ్ అర్థమైతలేదు. మరి నిజంగానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తోటి బట్టెనతోటి ఏమైనా ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పొచ్చు కదా, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారికి చెప్పొచ్చు కదా, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి చెప్పొచ్చు కదా. మరి ఎందుకు చెప్పలేకపోయిర్రు? వీళ్ళు వీళ్ళ సపరేట్ పెత్తనం ఎందుకు పెట్టుకుర్రు? వీళ్ళు వీళ్ళ సపరేట్ పంచాయతీ ఎందుకు పెట్టుకుర్రు? దీంట్లో అనేకమైనటువంటి క్వశ్చన్ మార్కులు ఉన్నాయి. కొంతమంది ఏమంటారు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సీఎం పదవిలోకి దించడానికే ఈ పది మంది ఎమ్మెల్యేలు సీక్రెట్ మీటింగ్లు పెట్టిర్రు. ఈ ఎమ్మెల్యేల వెనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి హస్తం ఉందనేది కొంత సోషల్ మీడియాలో వినబడినటువంటి వార్త. ఇది ఒక చర్చ నడిచింది. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డికి బాగా అత్యంత సన్నిహితం లెక్క వ్యవహరిస్తా ఉన్నాడు. ఏదైనా రేవంత్ రెడ్డికి చెప్పాలంటే కూడా పొంగులేటికే చెప్పేటటువంటి పరిస్థితి. పొంగులేటి రేవంత్ రెడ్డికి దగ్గర ఉంటున్నాడు కాబట్టి సో పొంగులేటి వ్యవహారం కొంత ఎమ్మెల్యేలకు నచ్చట్లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మీరు చూడుర్రి, ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి బట్టన్ ఉన్నాడు. బట్టన దగ్గరికి పోయి ఏదైనా పేపర్ ఇచ్చి, సార్ ఇగో మాకు వంద కోట్ల రూపాయలు యాభై కోట్లు శాంక్షన్ చేయర్రి, లేకపోతే మాకు ఏమైనా బిల్లులు రావాలి సార్, మీరు సంతకం పెడితే బిల్లులు వస్తాయని చెప్పి ఏదైనా చెప్తే పేపర్లు ఇసురుతుండట. ఏ ఇప్పుడు ఎక్కడికి పైసలే లేవు, కథ లేదు, నడు రీడికి వెళ్ళని చెప్పి ఎమ్మెల్యేను అక్కడికి వెళ్ళి ఎల్లగొడతా ఉన్నాడు అనేది నడుస్తున్నటువంటి చర్చ. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి బట్టన్న పైన ఈ పది మంది ఎమ్మెల్యేలు సీక్రెట్ మీటింగ్ పెట్టినటువంటి ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు, కొంత వ్యతిరేకంగా ఉన్నారు అనేది వినబడుతున్నటువంటి ఒక వార్త. కానీ దీని వెనకాల అసలు రహస్యాలు వేరే ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డిని గద్దె దించడానికో లేకపోతే వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలోకి పోవడానికో ఏందో అర్థమైతలేదు. కానీ ఏదో వ్యూహం నడుస్తుంది అనేది కొంత ఒక అనుమానం అయితే వచ్చింది పార్టీకి. కాబట్టి ఈ రోజు దీపాదాస్ మున్షి గారు, అలానే పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముగ్గురు కూడా ఈ పది మంది ఎమ్మెల్యేలతోటి గ్రూప్ల వారీగా ఐదు మంది ఒక గ్రూపు, ఆరు మంది ఒక గ్రూప్, మొత్తం పదకొండు మంది ఎమ్మెల్యేలు ఈ ఇద్దరితోటి డిస్కస్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఫస్ట్ ఉన్నారు. తర్వాత ఇంకో పది మంది ఎమ్మెల్యేలు వీళ్ళు పార్టీలు మారినటువంటి వ్యక్తులు. వీళ్ళు ఏం చేసిరు, నిన్న దానం నాగేందర్ ఇంట్లో వీళ్ళు పంచాయతీ పెట్టుకున్నారు. పంచాయతీ మీన్స్ దానం నాగేందర్ వాళ్ళ ఇంట్లో కూర్చొని, అన్న మన పరిస్థితి ఏంది, మన కథ ఏంది, ఆఖరికి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చినాం, ఎట్లా అట్లా కండువ కప్పిర్రు, పార్టీలోకి తీసుకుర్రు, ఇప్పుడు మనల్ని పట్టించుకునే నాదులు లేడు. ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి సుప్రీం కోర్టులో ఈ పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేసింది. సుప్రీంకోర్టు ఆల్రెడీ ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా ఇచ్చారు. ఈ నెల పదో తారీఖు లోపు కోర్టుకు ఏదో ఒక సమాధానం చెప్పాలి, ఈ ఎమ్మెల్యేలు పార్టీలు మారిరా లేదా, ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయబోతున్నారా లేదా అనేది స్పీకర్ సుప్రీంకోర్టుకు ఒక డిసిషన్ చెప్పాలనేది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకు టెన్షన్ పట్టుకున్నది. ఈ ఎమ్మెల్యేలు అయోమయంలో ఉన్నారు. ఒకవైపు ఈ ఎమ్మెల్యేలలో పోచారం శ్రీనివాసరెడ్డి, బాన్సువాడకు సంబంధించిన ఎమ్మెల్యే, దానం నాగేందర్, తర్వాత కడియం శ్రీహరి, వీళ్ళు ముగ్గురు ఒకటేసారి పార్టీ రాజీనామా చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కాంగ్రెస్ కు రాజీనామా, ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి, దానం నాగేందర్ మాత్రం మేము ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాం, రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేస్తాం కాంగ్రెస్ లోకి వెళ్ళి అనేటటువంటి ఒక సిచ్యువేషన్ లో కనబడుతుర్రు అనేది వినబడుతున్న చర్చ. అంటే మమ్మల్ని కోర్టు డిస్క్వాలిఫై చేస్తే నియోజకవర్గంలో మా ఇజ్జత్ పోతుంది, కాబట్టి కోర్టు మమ్మల్ని డిస్క్వాలిఫై చేసే మీద మేమే డిస్క్వాలిఫై అయిపోతాం. అంటే మమ్మల్ని ఎవరు క్రికెట్ ఉంటారు కదా, బ్యాట్ బ్యాటింగ్ చేసే వాళ్ళు, ఫీల్డింగ్ చేసేవాళ్ళు, ఫీల్డింగ్ చేసేటోడు డైరెక్ట్ క్యాచ్ పట్టుకుని నన్ను అవుట్ చేయడు కంటే నేనే వికెట్ నేనే బ్యాట్ తోటి వికెట్ అని కొట్టి నేనే సెల్ఫ్ అవుట్ అయిపోతా, నేనే అవుట్ అయిపోతా, నేనే మళ్ళా మళ్ళా టర్మ్ లో మళ్ళీ గెలుస్తా అనేటటువంటి ఒపీనియన్ ఉంటున్నారు ఉన్నారు ఇప్పుడు వీళ్ళిద్దరు, పోచారం శ్రీనివాసరెడ్డి, దానం నాగేందర్. కాబట్టి వీళ్ళిద్దరు పోచారం, దానం నాగేందర్ ఇద్దరు కూడా సెల్ఫ్ డిఫెన్స్ లో పడ్డారు. అంటే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి పడ్డారు. Not only వీళ్ళిద్దరు, ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారినటువంటి వ్యక్తులు కూడా ఇదే డిఫెన్స్ లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కలిపి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రెజర్ చేస్తారు. సార్ మంచిగానే కాంగ్రెస్ లో తీసుకురు, అంత బాగానే ఉంది, కానీ ఇప్పుడు మా పరిస్థితి ఏంది, మేము ఎటు పోవాలి, మేము ఏం చేయాలి, మమ్మల్ని ఇప్పుడు డిస్క్వాలిఫై చేయడానికి రెడీగా ఉన్నారు, ఒకవేళ మా ఎమ్మెల్యే పదవులు పోతే మేము మళ్ళీ గెలుస్తామా గెలవమా అనేటటువంటి డైనమాలో కూడా ఉన్నాం అనేది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. ఒకవేళ మీరు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ బీఆర్ఎస్ పోదామంటే స్కోప్ లేదు, కేసీఆర్ వద్దంటున్నట్టు, తీసుకోము అంటున్నట్టు, వన్ పర్సెంట్ మాకు వద్దు, మీరు ఎట్లా పార్టీలు మారిరో అట్లా మీ సంగతి చూసుకుంటాం, ఇంకొకటి పార్టీ మారాలనేటటువంటి ఆలోచన రావద్దు, ఇంకొకటి పార్టీ మారాలనేటటువంటి ఆ ఆలోచన మంది మదిలోకి వెళ్ళి పోవాలి, అట్లా చేస్తామని చెప్పి కేసీఆర్ చేస్తున్నటువంటి కథ. చాలా కీలకమైనటువంటి లాయర్లతో మాట్లాడినట్టు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి అడ్వకే అడ్వకేట్లతోటి. ఆ అడ్వకేట్లు నిమిషానికి డబ్బులు కౌంట్ చేస్తారు, నిమిషం పది నిమిషాలకి డబ్బులు కౌంట్, అంత అంత తోపు లాయర్లు, అంత తోపు తోపు లాయర్లను పెట్టి సుప్రీంకోర్టులో ఇప్పుడు వాదనలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలను వదిలిపెట్టేది లేదని బీఆర్ఎస్ చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు పాపం ఇరవై మంది ఎమ్మెల్యే తోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి టెన్షన్ పరేషాన్ పట్టుకున్నది. హైకమాండ్ ఏమో ఆ పంచాయతీ తెగబొట్టుర్రి, ఆ పది మంది ఎమ్మెల్యేలు పంచాయతీ ఏది సీక్రెట్ మీటింగ్ ఎందుకు పెట్టుకుర్రో ఫస్ట్ అది అడిగి తెలుసుకోర్రి, అసలు కాంగ్రెస్లో ఏమైతుంది, ఈ పది మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల కథ ఏదో దుకాణం బంద్ అయ్యేటట్టుంది, దాని గురించి కూడా తెలుసుకోర్రి, అసలు మీరు ఏం చేస్తున్నారు, మీ కథ ఏంది, అసలు కాంగ్రెస్లో నడుస్తుంది ఏంది, సంవత్సరమే అవుతుంది అధికారంలోకి వచ్చి ఇప్పుడే గిన్ని పంచాయతీలు అయితే ఎట్లా అని చెప్పి హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాపం దెబ్బ మీద దెబ్బ, ఏం చేయాలో సార్కి అర్థమైతలేదు. ఈ పంచాయతీలో హైకమాండ్ ఏమో రేవంత్ రెడ్డి గారిని తిడతా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలో అర్థమైతలేదు. కాబట్టి ఇప్పుడు ఈ ఇరవై మంది ఎమ్మెల్యేల టెన్షన్ పట్టుకుంది సార్కు. హైకమాండ్ మాత్రం చాలా గట్టిగా సీరియస్ అవుతా ఉన్నారు అనేది కొంత వినబడుతున్న చర్చ. మరి ఈ రోజు రేపు సార్ట్అవుట్ చేసుకుంటాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఈ ఫామ్ హౌస్ లో మీటింగ్ పెట్టుకున్నటువంటి ఎమ్మెల్యేలతోటి మాత్రం ఈ రోజు డిస్కషన్ నడుస్తా ఉంది. పార్టీలు మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలో ఈ రోజు సాయంత్రం లేదా రేపు పొద్దున మళ్ళీ మీటింగ్ పెట్టబోతున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు వాళ్ళతో మళ్ళీ డిస్కస్ చేసి ఏ విధంగా ముందుకు పోదాం, లీగల్ గా మనం ఏ విధంగా తెరపైకి తీసుకొద్దాం అనేటటువంటి ఆలోచనలు కూడా రేవంత్ రెడ్డి వ్యవహారం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా ముందుకు పోతాడు, ఎమ్మెల్యేలను ఏమైనా కాపాడుకునే ప్రయత్నం చేస్తాడా, లేకపోతే ఇక గాలి కొట్టుకుపోని ఏం చేస్తామనేటటువంటి ఆలోచనలు ఏమైనా ఉంటాడా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.